ఇప్పుడు ఎక్కడ ఉందో సిస్టమ్? ఏమైంది? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నర్సరీ ఇందా చెప్తారు మేడం గారు స్పీచ్లో, ఈ 5 నెలల్లో 60 లక్షల మొక్కలు పెంచామన్నారు మేడం. ఇంతకు మీ స్పీచ్లో విన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా సోమి 60 లక్షల మొక్కలు చూపించగలరు నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనితనం. వాళ్ళు రికార్డు ఇచ్చేస్తే మనం చూస్తున్నాం, ఓకే ఓకే అని చప్పట్లు కొడుతున్నాం. ఎక్కడ ఉంది 60 లక్షలు మొక్కలు? ఎక్కడ పెంచారు? 5 నెలలు ఎక్కడ పెంచారు మీరు? మీకున్న నర్సరీలన్నీ, ఆ నర్సరీలో ఉన్న మొక్కలన్నీ అలా అడుగుతుంది. అలాగే తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు 60 లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే చెప్పండి, నేను మంత్రి పదవి రాజీనామా చేస్తాను. సో మనకు ఎందుకు ఫోటోల కోసం పేపర్ వాళ్ళ కోసం మనం మాట్లాడొద్దు, వాస్తవం మాట్లాడుకుందాం. అంటే నేను కోరేది ఏంటంటే,